RJ Collections అండి, కమలానగర్ లో ఈ షాప్ ఉంటుంది. షాప్ అయితే చూడడానికి చిన్నగా ఉంటుందండి, కాకపోతే ప్రతి సారీ కూడా వీళ్ళ దగ్గర సెలెక్టివ్ గా ఉంటుందండి. హ్యాండ్ పిక్ కలెక్షన్ అన్నమాట. సో క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ ఏది తీసుకున్నా కూడా డిఫరెంట్ గా అనిపిస్తాయి అన్నమాట వీళ్ళ దగ్గర అయితే. అండ్ ఈ రోజు ఒక మంచి ఆఫర్స్ మీ ముందుకైతే వచ్చేసామండి RJ Collection నుంచి. అయినా ఏమేమి ఆఫర్స్ పెట్టారు ఈసారి?
కాటన్ శారీస్ ఉన్నాయండి, ప్లస్ రా మ్యాంగో ఉంది, బ్రాసో శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ బ్రాసో శారీస్ ఉన్నాయి.
కార్ట్ ఇవన్నీ మనం ఆఫర్ ఇస్తున్నామా?
అవన్నీ ఆఫర్స్ ఉంటాయండి.
ఓకే, సో ఆఫర్ ఐటమ్ చూద్దామండి. అలాగే కొత్తగా ఏమేమి తెప్పించారు ఈసారి ఈ వీక్ లో మనకు?
ఈ వీక్ లో అయితే ముంగా టస్సర్ తెప్పించాము, ఫ్యాన్సీ బ్రాసో తెప్పించాము, గజ్జి సిల్క్ అనేసి తెప్పించాము.
ఓకే, గజ్జి సిల్క్ తెప్పించారు. ఓకే, అవన్నీ వన్ బై వన్ ఉన్నాయి.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ కాటన్ ఇప్పుడు మనకు ఎట్లా కాటన్ సమ్మర్ తగ్గుతుంది కాబట్టి ఇప్పుడు మీరు ఇస్తున్నారు ఆఫర్లో.
సమ్మర్ అయిపోతుంది కాబట్టి మేము పడిండే రేట్కే ఇచ్చేస్తున్నాం.
ఓకే, సో ఎంత మనకు ఎంత వస్తాయి ఇవన్నీ కూడా?
350 రేంజ్ వస్తుంది. మేము 650 అలా సేల్ చేసిండేటివి ఇప్పుడు మీకు 350కే వచ్చేస్తుంది.
ఓకే, అంటే ఒక్కొక్క దాంట్లో ఒకటి మిగిలి ఉంటాయి ఇవన్నీ కూడా.
ఒక్కొక్క దాంట్లో ఒక పీస్ మిగిలిండేటివన్నీ ఇచ్చేస్తున్నాం.
ఓకే, విత్ బ్లౌజ్ ఇవన్నీ.
With blouse.
Okay, saris అన్నీ కూడా ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. దీంట్లో వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, ఒక్కొక్కటే చూపించేస్తాం చూడండి ఒక్కసారి. సో విత్ బ్లౌజ్ స్టార్ట్ పెట్టుకోవాలండి వీటికి కాటన్స్లో అనమాట. ఇలా పెడుతున్నాను చూడండి, వెరైటీస్ అన్నీ కూడా 350 రూపీస్ అన్నీ. అన్నీ ఒకటే ప్రైజా?
అన్నీ ఒకటే ప్రైజ్.
చూడండి ఇలా వస్తాయన్నమాట అన్నీ కూడా చూడండి, ఓన్లీ 350. అయినా మనకు అనంతపూర్లో అసలు సీజన్ ఎండింగ్ అనేది ఉండదు, ఎనీ టైం మనకు కాటన్ శారీస్ అయితే యూజ్ అవుతాయి మనకున్న అట్మాస్ఫియర్కి.
అవును,
ఎంప్లాయీస్ ఎవరన్నా మీకు రెగ్యులర్గా చాలా మందికి కాటనే వాడే అలవాటు ఉంటుందండి, అలాంటి వాళ్ళకి ఏమన్నా ఈ ఆఫర్ అనేది యూజ్ అవుతుంది చూడండి. ఓన్లీ 350 రూపాయలకి ఇస్తున్నారండి RJ Collection వాళ్ళు. మన షాపు అడ్రస్ వచ్చేటప్పటికి RJ Collection కమలానగర్లో వస్తుందండి, మైత్రి హాస్పిటల్ లైన్ అనమాట. నెంబర్ కూడా ఇచ్చాను ఒకసారి స్క్రీన్ పైన. ఒకవేళ అడ్రస్ డౌట్ ఉన్నా కూడా మీరు కాల్ చేసుకోండి. ఇలా వేస్తున్నాం చూడండి ఒక్కొక్కటి. ఓన్లీ 350 అండి. ప్రింట్స్ అన్ని డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ మనకు బాతిక్ ప్రింట్ స్టైల్ కదా, పోయేది ఏమి ఉండదు కదా. ఇవి క్లాత్ కలర్ కానీ ఏం లేదు, వీవింగ్లో వచ్చేస్తాయి అన్నీ కూడా, క్లాత్తో పాటే వచ్చేసాయి అనమాట అవన్నీ కూడా.
ఏం పోదు, వీవింగ్ లోనే వచ్చేస్తుంది డిజైన్.
సో కాబట్టి పోయేది ఏమి ఉండదండి. సో ఇవన్నీ కూడా 350 రూపీస్ మాత్రమే అండి. సో కాటన్లో ఇంకా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి మన దగ్గర?
ఇంకా ఉన్నాయండి ఆఫర్స్, అవన్నీ పడిండే రేట్కే ఇచ్చేస్తున్నాము.
ఓకే, ఇవన్నీ మల్మల్ కాటనా?
450 రేంజ్, మల్ కాటన్ వస్తుంది.
ఓకే, ఇవి కూడా అంతేనండి, మల్ కాటన్లో డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి. సో వీళ్ళకి కాస్ట్ పర్చేజ్ రేట్ ఏదైతే ఉంటుందో పర్చేజ్ రేట్కే ఇస్తున్నారంట. ఒక్కసారి మీరు చూడండి, విత్ బ్లౌజ్ అయితే ఉంటాయన్నీ కూడా. సో ఒక్కొక్క క్యాటలాగ్ లో ఒక్కొక్కటి మిగిలింది, అందుకే మాకు ఈ ఆఫర్.
అవును, అందుకే ఇచ్చేస్తున్నాం.
మొత్తానికి ఏదైతే మాకు కస్టమర్కి ఆఫర్ కావాలబ్బా అంతే ఇక్కడ. సో బటన్ రేట్కి ఇస్తున్నారండి. సో మీకు ఎవరైనా కాటన్ శారీస్ కోసం చూసే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. RJ Collection లో ప్రజెంట్ ఈ స్టాక్ అయితే ఉంది కాటన్ సంబంధించినవి. సో ఇవి అయిపోతే మళ్ళీ ఆఫర్ అయితే ఉండదు. సో గైస్ వెంటనే రండి కావాల్సిన వాళ్ళు. ఇదేం శారీస్ ఇవన్నీ?
ఇది బ్రాసో వస్తుంది, ఫ్యాన్సీ బ్రాసో శారీ. బయటంతా 1800 అలాగుంది. మేము ఇప్పుడు ఓన్లీ 1200కి ఇస్తున్నాం ఈ శారీ.
1200 రూపీస్కి. ఈ బ్లౌజ్ డిఫరెంట్గా వచ్చింది కదా, దీనికి ఆపోజిట్లో వచ్చింది.
అవును, ఆపోజిట్స్ కాంబినేషన్ వస్తుంది, రన్నింగ్ లేదు, ఆపోజిట్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ ఏం లేదా? బట్ ఇదే క్లాత్ డిఫరెంట్ ఉంది కదా బ్లౌజ్.
అవును, చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓకే, ఓకే అండి, 1200 రూపీస్ అండి. ఫ్యాన్సీ బ్రాసో శారీస్ కొంచెం ట్రెడిషనల్గా ఉన్నాయన్నమాట. కొంచెం వీవింగ్ టైప్ వచ్చింది కదా, ఇది కూడా బార్డర్ అంతా కూడా వీవింగ్ వచ్చేసింది.
వీవింగ్ లోనే ఉంటుంది.
సో దీంట్లో కలర్స్ ఏమైనా ఉన్నాయి మన దగ్గర?
ఉన్నాయండి, చాలానే ఉన్నాయి కలర్స్.
ఓకే, ఇదైతే ఫ్రెష్ ఐటమేనా అంటే?
Fresh item, fresh item ఇది.
okay చూడండి,
కలర్స్
ఓన్లీ 1200 రూపీస్ అంటండి. సో వీళ్ళు కాస్ట్ తక్కువగా దొరికాయంట. సో అందుకోసమే కస్టమర్ కూడా తక్కువకి ఇద్దాము అని చెప్పి ఇస్తున్నారు. ఈ పీస్ అయితే లైక్ ఈ క్యాట్లాగ్ అయితే 1200 రూపీస్లో మీకు ఈ క్యాట్లాగ్ అయితే ఉందండి.
కలర్స్
సో ఇదే ప్రైస్లో ఇంకా ఆఫర్ ఏమైనా ఉన్నాయా మనకు?
ఇదే ప్రైస్లోనే ఇంకా
ఇవన్నీనా? టిష్యూ ఐటమ్ ఇది
ఫ్యాన్సీ ఫ్యాన్సీ టిష్యూ వస్తుంది.
చూడండి,
మళ్ళీ 1200 వస్తాయి.
1200 రూపీస్. ఓకే, సో 1200లో మూడు రకాల శారీస్ చూపించాము. సో టిష్యూ ఒకటి ఫ్యాన్సీ, అలాగే ఇట్లా చెక్స్ టైప్లో కొంచెం మంగళగిరి స్టైల్ లాగా ఉందన్నమాట. డిజిటల్ ప్రింట్లో వచ్చారనమాట. ఫ్యాన్సీ సిల్క్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇవి కూడా మనకు 1200 రూపీస్లో ఇస్తున్నారండి. సో ఒకసారి చూడండి, ఈ మూడు వెరైటీస్లో మీకు ఏదైనా నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వీళ్ళ నెంబర్ ఇచ్చాను, వాట్సాప్ చేసి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా తెప్పించుకోవచ్చు. లేకపోతే RJ Collectionకి వచ్చి విజిట్ అయిపోవచ్చు. కమలానగర్లో షాప్ ఉంటుంది. ఈ శారీ కొంచెం డిఫరెంట్గా ఉంది, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. 1200 రూపీస్ అంటే మనకు డైలీ ఎంప్లాయీస్కి కానీ రెగ్యులర్గా వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇది మొత్తం డిజైన్ మొత్తం డిజిటల్ ప్రింటా?
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, సో వీవింగ్ ఉంది, డిజిటల్ ప్రింట్ ఉంది కదా ఇది. ఆహా, ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
రెండు వస్తుంది.
పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ వీవింగ్ వచ్చేసి మధ్యలో లోపలంతా సెల్ఫ్ డిజైన్ స్టైల్ వచ్చేసింది. బార్డర్ ప్లేస్లో అంతా కూడా ఇట్లా డిజిటల్ థీమ్తో తీసుకొచ్చారనమాట. నైస్, బాగుంది సార్, కడితే బాగుంటుంది కదా ఇది సారీ. బట్ క్లాత్ కొంచెం ఆర్గాంజా లాగా fancy silk fabric, silk Kota.
silk Kota.
Okay, so 1200 rupees అండి ఇది. సో ఇందులో మన దగ్గర 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మేము ఓపెన్ చేసిన కలర్ ఒక అవైలబిలిటీలో ఉంది, అలాగే స్నఫ్ కలర్ లాగా ఉందండి ఈ కలర్, ఇది అవైలబిలిటీలో ఉంది. ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే ఐటమ్. సో నెక్స్ట్ వెరైటీ అండి, ఏం సారీ ఇది?
ఇది ముంగా సిల్క్ వస్తుంది మేడం. చాలా క్లాసీ ఐటమ్. ఇప్పుడంతా ఎక్కువ యూజ్ చేస్తున్నారు ఇది శారీ. చాలా బాగుంటుంది.
కానీ చాలా సాఫ్ట్ ఉంది కదా ముంగాటి,
చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్.
ఓకే, మీనాకారితో కదా ఇది.
మీనాకరీ డిజైన్ వస్తుంది.
ఓకే, బట్ ముంగా సిల్క్ ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి కానీ దానికి దీనికి కొంచెం ఇంకా సాఫ్ట్గా వచ్చింది కొంచెం కదా.
క్లాత్ చాలా బాగుంటుంది.
Okay, so opposite combination with meenakari colour combination వచ్చిందండి. బార్డర్ అయితే హైలైట్గా ఉందండి, పెద్దగా వచ్చింది బార్డర్, అసలు దాదాపు 15 ఇంచెస్ 13 ఇంచెస్ బార్డర్ ఉన్నట్లుంది అది. చాలా బాగా వచ్చింది బార్డర్. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వచ్చేసిందండి మీకు గోల్డ్ జరీతో విత్ మీనాకారీతో బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మీకు పళ్ళు కూడా చాలా చక్కగా వచ్చింది. ఆపోజిట్ లో బ్లౌజ్ వస్తుంది అనమాట. బ్లౌజ్ ప్లేన్ వచ్చేసి బార్డర్ అయితే వచ్చి ఉంటుంది మనకైతే. అండ్ ఈ శారీస్ లో మనం కలర్స్ చూద్దాము, తర్వాత శారీ ప్రైస్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఈ శారీలో కలర్స్ చూడండి ఒకసారి.
కలర్
ముంగ టస్సర్లో ఇప్పటి వరకు చాలా శారీస్ అయితే వస్తున్నాయి మార్కెట్లో. ఈ వీవింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే క్లాత్ ఆల్సో చాలా సాఫ్ట్గా అనిపించింది. ఒకసారి మీరు షాప్కి వచ్చినప్పుడు క్లాత్ ఫీల్ చూస్తే మీకు తెలుస్తుందండి ఇది.
2 డిజైన్స్ ఉంటాయండి దీంట్లోనే.
సో
ఒకటి జంగిల్ డిజైన్ వస్తుంది ట్రీస్, ఒకటి లెహరియా డిజైన్ మాదిరి వస్తుంది.
బార్డర్ ప్లేస్లో ఉంటారు. ఓకే, సో ఇది మనకి ఎంత ప్రైస్లో వస్తుంది అప్రాక్సిమేట్గా?
ఇది 5 బిలో వస్తుంది.
5 బిలో ఉంటుంది. సో ఎగ్జాక్ట్ ప్రైస్ కావాలన్నట్లయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఎందుకంటే మన ఛానల్ వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి ప్రైజెస్ అయితే ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నాము. ఓకేనా, నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. శారీ ఇది చాలా రిచ్గా ఉంది కదా. ఇది గజ్జి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా వీవింగ్ వస్తుంది ఇట్లా మంచిగా లైన్స్ తో. టూ సైడ్స్ కూడా బార్డర్ ప్లేస్ లో మీకు ఫ్లవర్ వీవింగే ఉంటుంది. షార్ట్ పళ్ళు అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలానే ఉంటుంది. చాలా బాగుంది. క్లాత్ మెయిన్ సాఫ్ట్ గా ఉందండి. ఇందులో ఇంకో కలర్ ఉందా ఇందులో? ఇది ఒకటేనా ఉంది మన దగ్గర? టూ కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇందులో
సో చూడండి, సో పింక్ కలర్ అనమాట. గజ్జి సిల్క్ లో ఏమేమి ప్యాటర్న్స్ వస్తాయి చూద్దాం. ఇంకా కూడా గజ్జి సిల్క్ లో ఇంకొక వెరైటీ కూడా ఉందండి. సో ఈ శారీ ఏంటంటే మీకు అక్కడక్కడ ఇట్లా ఫ్లవర్ బుట్ట వచ్చేస్తుంది గోల్డ్ సిల్వర్ తో. అలాగే బార్డర్ అయితే చాలా రిచ్ గా ఇచ్చారనమాట. ఈ శారీ కూడా నేను ఓపెన్ చేస్తాను. టూ వెరైటీస్ ఉన్నాయన్నమాట గజ్జి సిల్క్ లో వీళ్ళ దగ్గర. ఆల్ ఓవర్ శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. పైన కూడా మనకు ఫినిషింగ్ ఒక్కసారి చూస్తే ఫినిషింగ్ చాలా ఓవర్లాక్ అంతా నీట్ గా ఇచ్చాడండి బార్డర్ దగ్గర. అలాగే ఇక్కడ అంతా కూడా పైన కూడా వీవింగ్ ఉంది. అలాగే కింద బార్డర్ కూడా చక్కటి వీవింగ్ అయితే వచ్చేసింది. శారీ అయితే సూపర్ గా ఉంది. క్లాత్ మెయిన్ థింగ్ అండి, గజ్జి సిల్క్ క్లాత్ చాలా బాగుంటది. సో ఇదేంటంటే ఇట్లా చిన్నగా ఇట్లా ప్లెయిన్ తో వచ్చింది, కాస్ట్ ఒకలాగా ఉంది. ఈ శారీ కాస్ట్ ఒకలాగా ఉందన్నమాట. మీరు స్టోర్కి వచ్చినప్పుడు చూడండి, అన్ని కూడా 4 to 5 between range లోనే వస్తాయండి. సెకండ్ డిజైన్ లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తున్నా చూడండి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. సో మీకు ఇలా సింపుల్గా కావాలన్నా ఆల్ ఓవర్ వీవింగ్ కావాలన్నా కూడా ఉన్నాయండి గజ్జి సిల్క్లో. నెక్స్ట్ వెరైటీ అండి, కలర్ కాంబినేషన్ బాగుంది. ఈ బార్డర్ కూడా కొత్తగా అనిపిస్తుంది అండి నాకు. మొత్తం ఫ్లోరల్ వీవింగ్ వచ్చేసింది ఇదంతా కూడా, అది కూడా మీనాకారితో. ఈ వీవింగ్ కూడా మనకి థ్రెడ్ అనేది కొంచెం బయటకు కనిపించినట్టు కొంచెం స్టైల్ గా బాగుంది. ఎంబోజీ స్టైల్లో అనిపిస్తుంది కదా ఈ వీవింగ్ అంతా.
అవును,
ఇదేం క్లాత్ ఇది?
ముంగ టస్సర్ వస్తుంది.
ముంగట వస్తారు. ఓకే, ఆల్ ఓవర్ అంతా ఇట్లా చిన్న బుటాస్తో వీవింగ్ వచ్చేస్తుంది, ఫ్లవర్ బుటాతో.
అవును,
సో దీంట్లో మన దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎంత కాస్ట్ పెడుతున్నాము?
దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్. కలర్స్ చూద్దాము ఒకసారి.
ఓకే, పళ్ళు.
పళ్ళు చూద్దామా? ఓకే, ఇంక ఈ శారీస్ కన్నీ ఆల్ ఓవర్ అన్ని రిచ్ పళ్ళుసే ఉంటాయి, షార్ట్ పళ్ళుస్ అన్నీ కూడా. సో ఆపోజిట్ కాంబినేషన్స్ తోనే మనకు బ్లౌజెస్ ఉంటాయి ఇలాంటి శారీస్ కన్నీ కూడా. సో చూడండి, ఇలాగా పళ్ళు వచ్చేసి ఇలా ఉంటది. ఇందులో స్పెషల్ ఏంటంటే ఎక్కువ అట్రాక్షన్ కనిపించేది ఈ శారీలో బార్డరేనండి. సో ఇలా షోల్డర్కి వేసుకోగానే సో నీట్గా ఫోటోజెనిక్కి చాలా బాగుంటుంది, ఇది రిచ్గా ఉంది. ఈ శారీలో కలర్స్ అండి. సో ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీను అలాగే ఈ రెండు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో వీటిలో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కి రండి. సో గైస్ చూసారు కదండి, RJ Collection నుంచి ఇవాళ వచ్చిన కొత్త కలెక్షన్, దాంతోపాటు ఆఫర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశామండి. సో ఒకవేళ మీరు ఈ బడ్జెట్లో చూస్తున్నట్లయితే ఇలాంటి గజ్జి సిల్క్లో కానివ్వండి, ఇట్లా టస్సర్లో కానీ డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు విజిట్ అయిపోండి. RJ Collection కమలానగర్లో అయితే వస్తుందండి. అలాగే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా నాన్ లోకల్స్లో కూడా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను. Thank you so much for watching. Bye guys.